మరనాత. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో నేడు ముప్పై నాలుగవ రోజునకు దేవదాస్ అయ్య గారు వివరించిన పాఠము ఎన్నిక జనాంగము మూడవ భాగము విందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము మూడు నుండి ఏడు వచనములు. ప్రార్థన. తండ్రి, నీ ఏర్పాటు గొప్పది. నీ ఏర్పాటులో మేము ఉండవలనే గాని మమ్మను ఎట్టివారుగా మార్చెదవో మేము ఊహించలేము. మాకు నీవిచ్చిన ఆశీర్వాదములు, మేళ్ళు మేము ఎంచలేము. అన్ని అన్నిటి నిమిత్తమై నిన్ను వందించుచున్నాము. నీ ఆశీర్వాదములతో పాటు నీ వాక్య వర్తమానమును కూడా అందించమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ఎన్నిక జనాంగము చేసిన తప్పు రెండు రకములు చెప్పెను. అన్యులతో కలిసిపోయి ఇచ్చిపుచ్చుకునుట జరిపిరి. ఐగుప్తులో బానిసత్వము చేసి అక్కడి విగ్రహారాధన చూసి మోషే కొండ ఎక్కగానే బంగారు దూడను చేసిరి. దేవుడు భటులుగాను యాజకులుగాను రాజులుగాను చేసినప్పుడు ఆ తలంపు వారి మనసులో ఉన్నది. కానీ ఇప్పుడు బయటికి వచ్చెను. యూదులు మలాకి ఖైదులో ఉన్నారు. ఆ తరువాత రోమావారి పాలనలోను ఖైదులో ఉన్నారు. ఈ రెండు ఖైదులు అలాగానే వారి దేశంలో విగ్రహారాధన చూచినను వారు విగ్రహారాధన చెయ్యలేదు. ఈ రెండు శిక్షలు వారిని మార్చెను. వారు మారుటకు ఎంతకాలము పట్టినదో చూడండి. ఒక మనిషిలో ఒక చెడు చెడుగు ఉండిపోయినా మరలా వచ్చును. ఏదో ఒక శిక్ష ద్వారా అది గుణపడును. దేవుడు ఎన్నిక జనాంగమునకు చేసిన మేలులో మొదటిది. వీటిని దేవదాసయ్య గారు ఏడు రకములుగా నిర్వచించుచున్నారు. అభివృద్ధి అనగా మగబిడ్డల సంతానమును వృద్ధి చేయుట. ఇలాగు వారి సంఖ్య ఆరు లక్షల వరకు పెరిగినది. ఫరో ఆపు చేయగలిగేనా? లేదు. ఆకాశం నుండి మన్నాను కురిపించుట, బండలో నుండి సమృద్ధిగా నీరు రప్పించుట. నలభై సంవత్సరములు వారి కాళ్ళు వాయలేదు, బట్ట మాయలేదు. మాంసం కొరకు పిట్టలనిచ్చుట. దేవుడెప్పుడునూ వారి మధ్య ఉండేవారు. మీ మార్గమునకు ముందు దూతను పంపిస్తాను అని గొడుగు పెట్టి లైటు వేసి చూపించెను. అరణ్యములో ఉప్పు, కారము, చింతపండు లేదు. అయినను వారు అన్ని భోజన పదార్థములు అనుభవించిరి. అలాగు దేవుడు తన జనమునకు అన్ని ఉపకారములు చేశాడు. ఎన్నిక జనమునకు సదుపాయాలు ఎన్నైనా కుమ్మరించి వేస్తాడు. ఎన్నిక జనమునకు ఎన్ని సదుపాయాలు చేసేనో అవన్నీ సంఘమునకు చెయ్యును. అన్ని కుమ్మరింపులే, కావలసిన వాటికంటే ఎక్కువగా ఇచ్చును. తిన్నగా ఉంటే దావీదు కీర్తనల ఇరవై మూడులో సంగతులు మన అనుభవంలోకి వచ్చును. ఎన్నిక జన జనమునకు దేవుడు చేసిన మేలులు ఇవి ఏడు అద్భుతమైన అభివృద్ధులుగా దేవుడు చేసినని దేవదాసయ్య గారు చెప్పిరి. అవి దేవుడు వారికి సంతాన అభివృద్ధి చేసెను. ఆరు లక్షల వరకు పెరిగి ఫరో తగ్గించ ప్రయత్నించినను దేవుడు వృద్ధి చేసెను.
యూదులు వేటిని పెంచినా మందలు మందలైపోవుట, తదుకు వారు మందలు మందలైపోయారు. తప్పు చేస్తే శిక్షించిరి గాని జనము వృద్ధి పొందుచూనే ఉన్నారు. వర్తకము చేస్తే వృద్ధి పొందిరి, రాజులైపోవుచున్నారు. వారే కాదు, వారు పెంచిన జీవరాశులు కూడా అభివృద్ధి పొందినవి. మోషేను ఉపాధ్యాయునిగా ఇవ్వడము. ఇజ్రాయేలీయులు అరణ్యములో ఉన్నంతకాలము దేవుడు మోషే ద్వారా మాత్రమే మాట్లాడెను. ఎందుకంటే ఇజ్రాయేలీయులు ఒక పిటిషన్ పెట్టుకున్నారు, మోషే నీవు మాతో మాట్లాడితే చాలు, దేవుడు మాతో మాట్లాడితే చస్తామనిరి. గనుక అలాగు మోషే ద్వారా ముప్పై మూడున్నర సంవత్సరములు అందరికీ కనబడిపోయిరి. దీని అర్థము ఏమనగా, నేను అందరికీ కనబడే దేవుడునని రుజువు పరుచుటకు ఇక్కడ నుండి అక్కడ వరకు దేవుడే మాట్లాడతాడు. ఆకాశము నుండి మన్నా, బండ నుండి మంచినీరు కుమ్మరించుట ఇది మహోపకారము. మాంసము కూడా ఇచ్చెను. ఇంకొకటి, కాళ్ళు వాయలేదు, బట్ట మాయలేదు, వారికి చాకలి లేడు. ఇది ఎక్కువ ఆశ్చర్యకరముగానున్నది. సంతానాభివృద్ధి మోషే ద్వారా మాట్లాడుట, మన్నా, బండలో నుండి నీరు, కాళ్ళు వాయలేదు, బట్టలు మాయలేదు. ముందుగా దూతను పంపుతాను. మాంసము, చీకటిలో నుండి అగ్నిస్తంభము, ఎండ లేకుండా మేఘపు గొడుగు, బాటసారులను సాగనంపేటప్పుడు గొడుగు పడతారు, లైటు పట్టుకుందురు. దేవుడు తన జనమునకు అన్ని సదుపాయములు చేస్తారు. మన కాలములోనూ అలాగే చెయ్యును. ఎన్నిక జనమునకు ఎన్నైనా సదుపాయాలు చేసెను, సదుపాయాలు కుమ్మరించారు. వారికిచ్చిన కష్టములన్నీ తోలి పారవేసినారు. ఇవన్నీ మేళ్ళు కుమ్మరింపులు. అందుకని యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటే కావలసిన వాటికంటే ఎక్కువ చేయగలనని అర్థము. దీవెన. ఇలాగు సకల సదుపాయాలను ఈ లేమి కాలములో పెండ్లి కుమారుడు మీకు కలిగించి తన సమృద్ధితో పోషించి రాకడకు సిద్ధపరచుకొనుగాక. ఆమేన్. ఇంతవరకు ఎన్నిక జనాంగము మూడవ పాఠం విన్న దేవుని ప్రియమైన జనాంగం అందరికీ వందనములు. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.